దీపావళి పండుగ అంటే ఒక రోజు కాదు, ఏకంగా 5 రోజుల ఉత్సవం. ఈ ఏడాది అక్టోబర్ 18 నుంచి ప్రారంభమయ్యే ఈ పండుగలో ధన త్రయోదశి నుంచి భాయ్ దూజ్ వరకు ప్రతి రోజుకు ఒక ప్రత్యేక కథ, ఒక విశిష్టత ఉంది. ఆయుర్వేద మూలకర్త ధన్వంతరి పుట్టినరోజు ఎప్పుడు? నరకాసురుణ్ణి ఎప్పుడు సంహరించారు? ఈ 5 రోజుల పండుగ విశిష్టత ఏంటో చూద్దాం.
మొదటగా ధనత్రయోదశి పండుగను అక్టోబర్ 18న జరుపుకోనున్నారు. ఈ రోజున ప్రదోష వ్యాపిని త్రయోదశి అని కూడా పిలుస్తారు. ఈ శుభ సమయంలో కొత్త వస్తువులు, బంగారం, వెండి, వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తే లక్ష్మీదేవి కృప దక్కుతుందని నమ్ముతారు. ఆయుర్వేద మూలకర్త ధన్వంతరి కూడా ఈ రోజునే పుట్టాడని నమ్ముతారు కాబట్టి దీన్ని ధన్వంతరి త్రయోదశి అని కూడా పిలుస్తారు. నరక చతుర్థి మరియు లక్ష్మీ పూజ. ధనత్రయోదశి తర్వాత నరక చతుర్దశి లేదా చోటీ దివాళీ జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఇది అక్టోబర్ 19, 20 తేదీల్లో వస్తుంది. నరకాసురుడిని శ్రీకృష్ణుడు హనుమంతుడి సహాయంతో సంహరించిన సందర్భంగా ఈ పండుగ జరుపుతారు. ఈరోజు ప్రత్యేకంగా హనుమంతుడిని పూజిస్తారు. మహాలక్ష్మి పూజ అమావాస్య రోజైన అక్టోబర్ 20న నిర్వహిస్తారు. అమావాస్య రాత్రి లక్ష్మీదేవిని పూజించడం ద్వారా శుభం, ఐశ్వర్యం కరువు లేకుండా ఉంటుందని నమ్మకం. పూజ అనంతరం బాణాసంచా కాల్చడం, మిఠాయిలు పంచుకోవడం ఆనవాయితీ. గోవర్ధన పూజ. దీపావళి తర్వాత అక్టోబర్ 22న గోవర్ధన పూజ జరుపుకుంటారు. గోవర్ధన పర్వతాన్ని శ్రీకృష్ణుడు వేలితో ఎత్తిన కథతో అనుసంధానించి ఈ పూజ చేస్తారు. ఇది కొన్ని ప్రాంతాల్లో అన్నకూట్ పండుగగా కూడా ప్రసిద్ధి.
గోవర్ధన పూజ తర్వాత వచ్చే భాయ్ దూజ్ రోజున సోదరీమణులు తమ సోదరులకు తిలకం పెట్టి రాఖీ కడతారు. యముడు తన సోదరి యమునకు రాఖీ కట్టిందానిగా ఈ పండుగను జరుపుతారు. మొత్తానికి ఈ 5 రోజుల్లో లక్ష్మీదేవి, హనుమంతుడు, శ్రీకృష్ణుడు, ధన్వంతరి ఆశీస్సులు పొందే అవకాశం ఉంది. ఈ దీపావళికి మీరు దేన్ని ఎక్కువగా జరుపుకుంటారు? కామెంట్ చేయండి.